పాకిస్తాన్లో తప్పిపోయిన పిల్లల్ని తిరిగి వారి ఇళ్లకు చేర్చడం కోసం ప్రత్యేక కేంద్రాలను నిర్వహిస్తోంది Edhi foundation. వివిధ ప్రాంతాల్లో దొరికిన చిన్నారుల వివరాలను టీవీల్లో, రేడియోల్లో ప్రకటిస్తూ వారు తల్లిదండ్రుల్ని తిరిగి చేరేందుకు ఆ కేంద్రాలు దోహదం చేస్తాయి. ఆ బిడ్డల తల్లిదండ్రులు సంప్రదించని పక్షంలో ఈదీ సంస్థలే ఆ పిల్లల పోషణా భారాన్ని తీసుకుంటాయి. Edhi foundation సెంటర్లో చేరి నర్సుగా సేవలందిస్తున్న బిల్కిస్ అనే యువతి అంకితభావం అతన్ని ఎంతో ఆకర్షించింది. 1966లో ఆమెను నిఖా చేసుకున్నాడు. తరువాత కాలంలో Edhi foundation నిర్వహణలో ఆమె క్రియాశీలక పాత్రను పోషిస్తున్నారు. ఆయన సేవా కార్యక్రమాల తీరు చూసి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందచేయ చూసింది. అయితే ప్రభుత్వ సాయం స్వీకరించటం తన ఆశయాలకే విరుద్ధమన్న భావనతో తిరస్కరించాడు. ఈదీ సేవా సదనం 65 ఎకరాల్లో విస్తరించిన ఆపన్నుల స్వర్గధామం. అక్కడ భోజన ఏర్పాట్ల కార్యక్రమం నిత్యాన్నదానాన్ని తలపిస్తుంది. Edhi foundation ఆధ్వర్యంలో కరాచీలో 8 ఆసుపత్రులు నడుస్తున్నాయి. ఆ నగరంలో క్యాన్సర్ రోగుల కోసం ప్రత్యేకంగా ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అంతేకాక రోగుల్ని ఆదుకోవడానికి బ్లడ్ బ్యాంకులు, డ్రగ్ బ్యాంకులు పనిచేస్తున్నాయి. ఈదీ అనాథ బాలల కోసం అనేక ఆశ్రమాలు నిర్వహిస్తున్నాడు. 6,000 మంది అనాథ బాలల బాధ్యతలన్నింటినీ ఆ సంస్థ స్వీకరించింది. ఆ చిన్నారులకు ఆయనే పెద్ద తాతయ్య. సమయం దొరికినప్పుడల్లా వారి మురిపాలతో ఈదీ సేదతీరుతారు.
17 होम चल रहे हैं पूरे पाकिस्तान में।
ప్రస్తుతం పాకిస్తాన్లో 17 ఈధీ సెంటర్లు అనాథలకు సేవలందిస్తున్నాయి.
वहाँ ये खुद ही काम करते हैं, या नौकर बहुत खुद ही
ఈ సేవాశ్రమాల్లో ఎవరి పనులు వారు చేసుకుంటారు. ఎవరి వస్త్రాలు వారే ఉతుక్కోవటం, స్నానాలు చేయటం, నమాజు చేయటం అంతా సొంతంగా చేసుకుంటారు.
नमाजें खुद पढ़ाते, नहाते, कपड़े खुद तैयार करते और अल्लाह इस्तेमाल करते।
Edhi foundation కోసం అనేక మంది గొర్రెలను, మేకలను విరాళాలుగా ఇస్తారు.
खाने में 3 टाइम गोश्त
మేం అన్నార్తులకు 3 పూటల పౌష్టికాహారాన్నే ఇస్తున్నాం.
पाकिस्तान में गोश्त बंद है, हमारे यहाँ बंद नहीं है।
ఇదంతా అల్లా చలవే.
इतने चैरिटी में बकरे आए।
Bharat, Japan, America, Britain, Iran, Hungary, Afghanistan, Indonesia, Sudan దేశాలకు నేడు ఈదీ సేవలు విస్తరించాయి. అన్ని చోట్ల అవే సేవలు, అవే కారుణ్య భావనలు. దాదాపు 75,000 మంది వాలంటీర్లు ఆ సంస్థలో అన్ని వేళలా అందుబాటులో ఉంటూ సేవలందిస్తున్నారు. 7,500 మంది ఉద్యోగులు సంస్థ కార్యక్రమాల్లో నిత్యం పాలు పంచుకుంటారు. ఆయన ఎంతో నిరాడంబరుడు, నిరక్షరాస్యుడు. అయితేనే 2001లో G8 దేశాల శిఖరాగ్ర సభలో, 2003లో ఐక్యరాజ్య సమితి సభలో ప్రసంగించి ప్రత్యేకతను మూటకట్టుకున్నారు. వైద్యశాలల పర్యవేక్షణ, అంబులెన్స్ల సమన్వయం, అనాథ పిల్లలకు శిక్షణ, వృత్తి విద్యా కోర్సుల్లో బోధన, వైద్య సేవలు, ఇలా అనుక్షణం అహరహం పని పని.
దాదాపు 40 సంవత్సరాల కాలంలో సెలవన్నదే ఆయన ఎరుగడు. అనునిత్యం అదే లోకం.
మానవాళికి ఈధి చేస్తున్న విశిష్ట సేవలకు గుర్తింపుగా వివిధ దేశాల పురస్కారాలు ఎన్నో లభించాయి. 1985లో పాకిస్తాన్ ప్రభుత్వం నిషాన్ ఏ ఇంతియాజ్ సత్కారంతో గౌరవించింది. 1986లో ఫిలిప్పీన్స్లోని రామన్ మెగసెసే ఫౌండేషన్ మెగసెసే పురస్కారంతో, 1988లో నాటి సోవియట్ రష్యా ప్రభుత్వం లెనిన్ పీస్ ప్రైజ్తో సత్కరించాయి. 1992లో ఆయనకు